హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, గణపతి నవరాత్రి ఉత్సవాలు ముగిశాయి కదా. ఇప్పుడు గణపతి శోభాయాత్ర. మా కాలనీ ఫ్యామిలీ నుంచి గణపతిని ఎలా సాగనంపారు అనేది ఈ వీడియోలో ఉంటుంది. మనం వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠించి నవరాత్రులు అంటే 9 రోజులు భక్తితో కొలిచి తర్వాత విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకెళ్తాము. ఏడాదికి ఒకసారి ఎదురు చూసే పండగ. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసే వినాయక చవితి రావడము వెళ్ళిపోవడము జరిగిపోయింది. ఇక్కడ ఈ అక్క వాళ్ళు విగ్రహదాత కాబట్టి సన్మానం జరిగింది. అలాగే అన్నప్రసాద వితరణ చేసిన వారికి కూడా సన్మానం జరిగింది. లడ్డు వేలంపాటలో ఏ అంకుల్ వాళ్ళు తీసుకున్నారు. ఫుల్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. చిన్నపిల్లలకు కూడా లడ్డు వేలంపాట జరిగింది, బాబుకు వచ్చింది. అది ఫుల్ వీడియోలో ఉంటుంది. చూస్తున్నారు కదా, మా కాలనీలో ఇలా జరుగుతున్నాయి సెలబ్రేషన్స్. అండ్ ఎవరెవరు ఎలా పర్ఫామ్ చేశారు అనేది కూడా వీడియోస్ ఉన్నాయి, చూడండి. సో చూసారు కదా, ఇది ఇవాళ మన వీడియో. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned for more info.